srikrishnudu మాటలు విన్న అర్జునుడు కోపంతో బాణాన్ని ఎక్కుపెట్టి కర్ణుడి మీదకు వదులుతాడు. ఆ బాణం కర్ణుడి గుండెల్లో తగులుతుంది. ఇంకో బాణం ఎక్కుపెట్టి అర్జునుడు కర్ణుడిపై వదులుతాడు. కానీ ఆ బాణం కర్ణుడికి తగలకుండా పక్క నుండి వెళ్ళిపోతుంది. అలాగే ఇంకో బాణం అర్జునుడు ప్రయోగించగా అది కూడా కర్ణుడి పక్క నుండి వెళ్ళిపోతుంది. అలా వరుస పెట్టి బాణాలను ప్రయోగించిన ఒక్క బాణం కూడా కర్ణుడికి తగలదు. అర్జునుడికి ఏం జరుగుతుందో అర్థం కాక శ్రీకృష్ణుడిని ఎందుకు ఇలా జరుగుతుంది అని అడుగుతాడు. అప్పుడు srikrishnudu తన దివ్య దృష్టితో చూడగా కర్ణుడి ముందు dharma devatha రక్షణగా నిలబడి ఉంటుంది. అది చూసిన కృష్ణుడు అర్జునుడితో, కర్ణుడు తన జీవితం మొత్తం ఎన్నో దాన ధర్మాలు చేసి ఎంతో పుణ్యాన్ని సంపాదించాడు. అందువల్లే dharma devatha నువ్వు వేసే బాణాలను కర్ణుడికి తగలకుండా అడ్డగిస్తుంది. ఈ సృష్టిలో ధర్మం ఎటువైపు ఉంటుందో విజయం కూడా అటువైపే ఉంటుంది. అందుకే dharma devatha కర్ణుడికి రక్షణ కవచమై కాపాడుతుంది. ఇప్పుడు కర్ణుడిని చంపడం ఆ పరమేశ్వరుడికి కూడా సాధ్యం కాదు అర్జున అని కృష్ణుడు అర్జునుడితో అంటాడు. అప్పుడు అర్జునుడు కర్ణుడిని చంపే మార్గమే లేదా కృష్ణ అని అడుగుతాడు. కృష్ణుడు అప్పుడు రథం దిగి ఒక బ్రాహ్మణుడి వేషం ధరించి కర్ణుడి దగ్గరకు వెళ్ళి కర్ణుడు జీవితాంతం దాన ధర్మాలు చేసి పొందిన పుణ్యాన్ని తనకు దానంగా ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు కర్ణుడు తన శరీరం నుండి కారుతున్న రక్తాన్ని ఒక డొప్పులో పోసి తన జీవితకాలపు పుణ్యాన్నంతా ఆ రక్తం రూపంలో బ్రాహ్మణ వేషంలో ఉన్న శ్రీకృష్ణుడికి దానంగా ఇచ్చేస్తాడు. దానితో కర్ణుడికి రక్షణగా ఉన్న dharma devatha కూడా కర్ణుడిని విడిచి వెళ్ళిపోతుంది. అప్పుడు అర్జునుడు తన దగ్గర ఉన్న ఎంతో శక్తివంతమైన పాశుపాతాస్త్రాన్ని తీసి కర్ణుడి మీదకి సంధించి కర్ణుడి తలను నేల రాలుస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఆరు రోజుల భీకరమైన యుద్ధం కొనసాగించిన గొప్ప యోధుడు ఆ రోజు అస్తమించాడు. ఎంతో గొప్ప వీరుడైన dhaana veera soora karnudi కథ ఆ రోజుతో ముగిస్తుంది.